V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈ గ్రామాల్లో చెత్త ట్రాక్టర్లు కానీ, వీధి దీపాలు కానీ, మిగతా కార్యక్రమాలు కానీ ఏవి చేపట్టకుండా గ్రామ ప్రజలను ఇబ్బందులకు గురి చేసిన కాంగ్రెస్ పార్టీకి నిరసనంగా ఈరోజు కౌడిపల్లి మండలంలో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు కానీ, రైతు వ్యతిరేక విధానాలు కానీ ప్రతి ఒక్కటినా ప్రజలను రేపొద్దున వర్షాకాలం వచ్చినట్టు వర్ష వర్షాలు పడ్డట్టయితే గ్రామాల్లో చెత్త పేరుకపోయింది. ఆ వర్షంతోని గతంలో రెండు వేల పద్నాలుగు ముందు ఏ విధంగా అయితే మనకు వర్షాలు పడితే దోమకాటుకు గురై విష జ్వరాలు కానీ, డెంగ్యూ జ్వరాలు కానీ, మిగతా రోగాలు వచ్చి హాస్పిటల్ పాలయ్యే పరిస్థితి ఏ విధంగా ఉండనో ఆ విధంగా పరిస్థితి ఈ రోజు ఏర్పడ్డది. అందుకనే కేసీఆర్ గారు పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు ప్రతి గ్రామంలో అయినా నా పల్లె ప్రజలు ఆయుర ఆరోగ్యాలతోని మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ కొనిచ్చి, ఓ ట్యాంకర్ కొనిచ్చి, ట్రాక్టర్ కొనిచ్చి చెత్త తీసి ఏదైతే చెత్త వేయడానికి సిబ్బందిని పెట్టి గ్రామాలను పరిశుభ్రంగా ఉంచ ఉంచిండో ఈ రోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ట్యాంకర్ ట్రాక్టర్లలో డీజిల్ పోయే పరిస్థితి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఒక అబద్ధాల పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఒక దొంగ మాటలు చెప్పే పార్టీ. ఇవన్నీ ఆరు గ్యారంటీలు అని చెప్పి ఆరు గ్యారంటీలల్లా ఇరవై ఐదు వాగ్దానాలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి తెలంగాణ ప్రజలను మోసం చేసి ఆ హామీలు అమలు చేయకుండా ఇప్పుడు కొత్త కొత్త మాటలు చెప్పి ప్రజలను మోసం చేసే విధంగా ప్రవర్తించారు. కాబట్టి ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా ఇంత జనాలు పిలవంగానే వచ్చి గ్రామాలకు వచ్చి ఇంత పెద్ద నిరసన కార్యక్రమం తెలిపిరంటే ఈ కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది సంవత్సరాల ఎంత ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తుందో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. పద్దెనిమిది నెలలంట, పద్దెనిమిది నెలల్లో ఎంత ప్రజా వ్యతిరేక పరిపాలన చేస్తుందో అర్థమైంది. అందుకనే మీరు ఒకటే అర్థం చేసుకోండి, తెలంగాణ ప్రాంతంలో సమైక్య ఆంధ్రప్రదేశ్ లో తెలంగాణ ప్రాంతానికి అప్పుడు మనకు రావాల్సిన నిధులు కానీ నిధులు కానీ ప్రతి ఒక్కటి రావాలని చెప్పి కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు పోరాడి పోరాడినప్పటికీ నా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వకపోతే నేను తెలంగాణ ఉద్యమం పద్నాలుగు సంవత్సరాలు పోరాడి మళ్ళా వెనక జరిగినట్టయితే నాకు తెలంగాణలో బతికిన వేస్ట్ అనే ఉద్దేశంతో తన సావుకు తెగించి అమర నిరాహార దీక్ష చేసి తెలంగాణ తెచ్చిన తర్వాత తెలంగాణ సాధించిన వ్యక్తి తెలంగాణ అభివృద్ధి చేస్తారనే ఉద్దేశంతో తెలంగాణ ప్రజలు పది సంవత్సరాలు కేసీఆర్ గారికి అధికారం ఇస్తే ఎన్నో సమస్యలు పరిష్కరించారు. అరవై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ, టీడీపీ పార్టీ చేయని అభివృద్ధి కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో చేసిరు. ప్రతి ఈ రోజు చూసినట్టయితే ప్రతి విలేజ్ లో సీసీ రోడ్లు, ప్రతి తాండాల సీసీ రోడ్లు, ప్రతి ఇంటికి మంచి మిషన్ భగీరథ నీళ్లు, ప్రతి చెరువునైనా మంచిగా మిషన్ భగీరథ ద్వారా వేసి ప్రతి గ్రామంలో అయినా ఎంతో కార్యక్రమాలు చేసిరు.
పార్టీ ఆధ్వర్యంలో మరి పార్టీ అధ్యక్షుడి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ధర్నా కార్యక్రమం మనం నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా ఎందుకు చేస్తున్నాం అనేది మనందరికీ తెలిసిందే. ఇక్కడ చెత్తబుట్టలు కూడా ఉన్నాయి.
మరి ఈ ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లో కనీసం గ్రామంలో ట్రాక్టర్లు కేసీఆర్ గారు ఇస్తే దాంట్లో డీజిల్ కూడా పోయలేనటువంటి పరిస్థితిలో చెత్త ట్రాక్టర్లన్నీ కూడా బయటకు పంపించేసి పక్కన పెట్టేసి దాని కీస్ అంతా కూడా మనం చెప్తలేము, ఇది బీఆర్ఎస్ పార్టీ చెప్తలేదు, గ్రామ సెక్రటరీలందరూ కూడా యూనియన్ పరంగా మేము నడిపించలేము, మరి మాకు ఇది భారం మోయలేకపోతా ఉన్నాం, ఇప్పటి వరకు చాలా అప్పులు తెచ్చిపెట్టినాం కాబట్టి మేము ఇంకా మోయలేము అని చెప్పేసి ట్రాక్టర్ తాళాలు మన కౌడిపల్లి ఎంపీడీఓ వారికి ఇచ్చినటువంటి ఏదైతే రిప్రజెంటేషన్ ఉందో, కీస్ ఉన్నాయో దాన్ని నేను చూపిస్తున్నాను. వాళ్ళు ఏమంటున్నారంటే ఈరోజు ఈ డీజిల్ లేకపోవడం వల్ల మేము బయటకు వెళ్ళి అప్పు తెచ్చి పెట్టినాం, ఒక్కొక్కరు దాదాపు ఎనభై లక్ష లక్షన్నర రెండు లక్షల రూపాయల వరకు కూడా గ్రామ కార్యదర్శులు అప్పు తెచ్చి పెట్టి డీజిల్ పోసి నడిపించి చిన్న చిన్న పైప్ లైన్ ఏమైనా ఉన్నా తీసి చెత్తకు సంబంధించినటువంటి ఏమన్నా తీయడానికి ప్రయత్నం చేసింది. ఇంకా మేము ఈ భారం మోయలేము అని చెప్పేసి ఇచ్చి మరి ఇది కాంగ్రెస్ పార్టీ కళ్ళకు కనిపిస్తలేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. మొన్న హరీష్ రావు గారు చిప్పల్తుర్తి గ్రామానికి వచ్చి ఆ గ్రామానికి సంబంధించి చెత్త చెదారం ఏదైనా తీస్తున్నారా లేదా అని చెప్పేసి అడిగితే గ్రామ పంచాయతీ ముందే ట్రాక్టర్ ఉంది, దాంట్లో అంతా చెత్త ఉంది. ఏమైంది బాబా అంటే మాకు మూడేళ్ల నుంచి జీతాలు లేవు, మాకు డీజిల్ వస్తలేదు అని చెప్పేసి చెప్పింది. చెప్పిన పాపానికి అంటే సమస్య ప్రభుత్వం అధికార పక్షంలో ఉన్నటువంటి వారికి ప్రతిపక్షంగా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులందరూ కూడా చూపించడానికి ప్రయత్నం చేస్తే అక్కడ సెక్రటరీకి మెమో ఇస్తారు. నిజంగా విడ్డూరమైనటువంటి విషయం, నిజంగా కూడా సిగ్గుచేటైనటువంటి విషయం. ప్రభుత్వం సమస్య అర్థం చేసుకోవాలి, ప్రతిపక్షమా లేకుంటే ప్రజలా అనేది కాకుండా సమస్య. సంతోష్ జెడ్పీటీసీ కొంచెం గారికి కూడా స్వాగతం. సమస్య పరిష్కరించి నిధులు విడుదల చేయమంటే అక్కడ ఉన్నటువంటి సెక్రటరీలకు మెమో ఇస్తే అర్థం ఏంటి అంటే మేము నిధులు ఇయ్యం, మీరు అప్పులు తెచ్చుకోండి, మీరు చేయండి, చేయకపోతే మీకు మెమోలు ఇష్యూ చేస్తాం, అంతేనా? ప్రభుత్వం నిధులు విడుదల చేయదా? అక్కడ సిబ్బందికి మూడు నెలల జీతం వస్తలేదని చెప్పేసి చెప్పింది. పాపం నెలకు ఎంతో కొంత జీతంతో పనిచేసినటువంటి వాళ్ళకు ఎన్ని ఖర్చులు ఉంటాయి. మరి ఈరోజు మన జిల్లాలో అంటారు ఒక అధికారి, మాకైతే నెల నెల ఫస్ట్ జీతం వస్తుంది, మేమందరం హ్యాపీగా ఉన్నాం. మీరు పైన ఉన్నటువంటి అధికారులు హ్యాపీ ఉంటే సంతోషమే, కానీ కింద ఉన్నటువంటి సిబ్బంది కూడా సంతోషంగా ఉన్నప్పుడే అది నిజమైనటువంటి పరిపాలన అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఆ రోజు ఏంటంటే కేసీఆర్ గారి నాయకత్వంలో గాంధీజీ గారి సిద్ధాంతం గ్రామ స్వరాజ్యం సాధించాలి, గ్రామాలన్నీ కూడా పట్టుకొమ్మలు దేశానికి రాష్ట్రానికి అభివృద్ధిలో అని చెప్పేసి ఆలోచనతో మరి గ్రామాలను అభివృద్ధి చేయాలన్న ఒక ఆలోచనతో కంకణ బదులై మరి సపరేట్ గా నిధులు కేటాయిస్తూ గ్రామాలన్నీ కూడా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. అదంతా అబద్ధమా?
అబద్ధమా? దానికోసం ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం పల్లె ప్రగతి పట్టణ ప్రగతి. దీంట్లో అధికారులను ప్రజాప్రతినిధులను గ్రామాలకు పంపించి గ్రామాల్లో ఏం సమస్యలు ఉన్నాయి, చెత్త అంతా తీయడం, మురికి కాలువలు సాఫ్ చేయడం, దానికోసం సపరేట్ గా ఒక ట్రాక్టర్ ఇప్పించి ఆ ట్రాక్టర్ కి సంబంధించి ఇన్స్టాల్మెంట్లు కూడా ప్రభుత్వమే నిధులు కేటాయించి తర్వాత దానికి ఇన్సూరెన్స్ కట్టించి అది నడిపించడానికి ఒక గ్రామంలో ఐదు వందల జనాభా ఉంటే ఒక మల్టీపర్పస్ వర్కర్ని కేటాయించి అయినా కూడా ఇన్సూరెన్స్, ఎందుకంటే ట్రాక్టర్ మీద నడిపిస్తే రేపు ఏదైనా ప్రమాదం జరిగితే ఆ కుటుంబం రోడ్డు పైన పడద్దని వాళ్ళు కూడా ఇన్సూరెన్స్ కల్పించి ఈ రోజు మరి కేసీఆర్ గారు పరిపాలన చేస్తే, ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఏమైనా హరీష్ రావు గారు మాట్లాడి కేసీఆర్ ఇచ్చిన ట్రాక్టర్లకు మరి డీజిల్ లేక పక్కన పెట్టిండ్రంటే అవగాహన లేనటువంటి నాయకులు. మరి వారు ఏం మాట్లాడుతున్నారంటే సర్పంచులు సొంతంగా కొనుక్కున్నారు. ఇక్కడ చాలా మంది మాజీ సర్పంచులు, మీరు సొంత నిధులతో కొనుక్కున్నారా? ప్రభుత్వం పల్లె ప్రగతి కార్యక్రమం ద్వారా సపరేట్ గా నిధులు ఇచ్చి పెద్ద గ్రామ పంచాయతీ అయితే ఇన్స్టాల్మెంట్ లేకుండా తీసుకొని, అదేవిధంగా చిన్న గ్రామ పంచాయతీలు అయితే నెల నెల ఇన్స్టాల్మెంట్ కట్టి తీసుకోండి, మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ కంపెనీ తీసుకోండి అని చెప్పేసి చెప్తే, నిన్న ఒకైనా మాట్లాడతాడు ఏంటంటే కేసీఆర్ ఏమైనా నిధులు ఇచ్చిందా, సర్పంచులు కొనుక్కున్నారు. మళ్ళీ ఇంకొక మాట ఏమంటాడు, అప్పుడే మాట చేంజ్ చేసి మళ్ళీ ఏమంటున్నారంటే కమిషన్ల కోసం ఒక కంపెనీకి ఇచ్చి కొనుక్కోమని, ట్రాక్టర్లే ఇప్పించలేదు అంటాడు, ఇంకొక దిక్కు కమిషన్ ఇచ్చి తీసుకున్నారు అంటున్నారు. ఇది చాలా విడ్డూరంగా ఉందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.